Hi everyone, welcome back to our channel Ashajyothivideos. ఈ వీడియోలో cabbagepickle తయారు చేస్తున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడూ క్యాబేజ్తో కర్రీస్ ప్రిపేర్ చేసుకుంటాం కదా, అప్పుడప్పుడైనా ఇలా pickle తయారు చేయండి. క్యాబేజ్ అంటే ఇష్టం లేని వారైనా సరే చాలా ఇష్టంగా తింటారు. ఫస్ట్ cabbagepickle తయారు చేయడానికి ముందుగా తాలింపు పెడుతున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టండి. అందులో తగినంత ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి, అలాగే వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసి బాగా ఫ్రై చేయండి. మంచిగా లో ఫ్లేమ్లో ఈ తాలింపు పెట్టండి. మనం తయారు చేసుకునే తాలింపుతోనే ఈ cabbagepickle టేస్టీగా ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు తాలింపు మంచిగా వేగిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసాను. ఆ తర్వాత క్యాబేజీని సన్నగా పొడవుగా కట్ చేయండి. మనం pickle తయారు చేసుకుంటున్నాం కాబట్టి క్యాబేజీని వాటర్లో నుంచి తీసిన తర్వాత స్ట్రైనర్లో వడేసుకోవాలి. వాటర్ అస్సలే లేకుండా చూసుకోవాలి. ఇప్పుడు ఈ క్యాబేజీలో మీ టేస్ట్కి సరిపడా ఉప్పు, కారం వేయండి. అలాగే కొంచెం పసుపు వేయండి. ఆవపిండి, మెంతిపిండి కూడా వేయండి. ఆ తర్వాత ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ నిమ్మరసం. నిమ్మరసం వేయండి. మీరు తీసుకునే క్వాంటిటీకి సరిపడా ఉప్పు, కారం వేయాల్సి ఉంటుంది. ఇలా నిమ్మరసం వేసిన తర్వాత ఒకసారి బాగా కలపండి. ఆ తర్వాత ఇందులో ఇంతకుముందు తయారు చేసి పెట్టుకున్నాం కదా, ఆ తాలింపుని ఇందులో వేయండి. తాలింపు వేసిన తర్వాత బాగా కలపండి. మీరు ఈ pickle తయారు చేసిన రోజు కాస్త డ్రైగానే ఉంటుంది. ఈ pickle తయారు చేసిన తర్వాత ఐదారు గంటల తర్వాత మనం వేసిన ఉప్పు, కారం, ఆయిల్ వల్ల మంచిగా ఊరుతుంది, pickle తయారవుతుంది. మనం ఇందులో నిమ్మరసం వేసాం కాబట్టి ఈ cabbagepickle చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా తయారు చేసుకున్న pickleని మీరు గ్లాస్ బాటిల్లో పెట్టుకోవచ్చు. వన్ మంత్ వరకైనా ఆగుతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. చాలా బాగుంటుందండి. తప్పకుండా ఈ రెసిపీని మీరందరూ ట్రై చేయండి. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా తయారు చేసుకునే రెసిపీ చాలా బాగుంది కదా. మీరు ఈ క్యాబేజ్ pickleని వేడివేడి రైస్లోకి తిన్నా బాగుంటుంది, అలాగే ఉప్మాలోకి కూడా తీసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. మరొక టేస్టీ రెసిపీతో మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.